బాబు గారికి, సర్పంచ్ గారికి, అదేవిధంగా ఎంపీటీసీ మెంబర్ గారికి, వైస్ మార్కెట్ యార్డ్ చైర్మన్ గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి మరి మా సాంబయ్య గారికి, అదేవిధంగా మరి మా నాగమల్లేశ్వర షుగర్ ఫ్యాక్టరీ వైస్ చైర్మన్ మరి నాగమల్లేశ్వర గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి జిల్లా పార్టీ అధ్యక్షులు శ్రీ గాంధీ వెంకటేశ్వర గారికి, అదేవిధంగా మార్కెటింగ్ యార్డ్ చైర్మన్ పూర్ణకుమార్ గారికి, అదేవిధంగా ఈనాడు ప్రమాణ స్వీకారం చేయబోతున్నటువంటి పెద్దలు గౌరవనీయులు జనసేన పార్టీ నుంచి మరి కూటమి ప్రభుత్వంలో వారికి యొక్క అవకాశం వచ్చింది.
అమలుపరుస్తూ ముందుకెళ్తున్నటువంటి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. ఎందుకంటే ఇచ్చిన హామీలు అమలు చేయడం పెద్ద కష్టం ఏంటని మీరు అనుకోవచ్చు, కానీ రాష్ట్రాన్ని అన్ని రకాలుగా భ్రష్టు పెట్టించాడు, ఆర్థికంగా దివాళా తీపించాడు జగన్మోహన్ రెడ్డి. మొత్తం కూడా ఇరవై సంవత్సరాలు వెనక్కి వెళ్ళింది. పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో సంక్షేమం, అభివృద్ధి రెండు రెండు కళ్ళుగా ముందుకు సాగింది ప్రభుత్వం. హఠాత్తుగా జగన్మోహన్ రెడ్డి వచ్చి ఐదు సంవత్సరాలు అస్తవ్యస్తం చేసేసాడు రాష్ట్రాన్ని. అభివృద్ధి పదంలో ముందుకెళ్తున్న రాష్ట్రం వెనక్కి నడిచింది. ఇప్పుడు మళ్ళా కూటమి ప్రభుత్వంలో ఉన్న నాయకులు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు సంవత్సరం నుంచి మళ్ళా వివాదాలు పడి అనేక రకాల మిత్రులు డాక్టర్ కనగాల మధుసూదన్ ప్రసాద్ గారు ఈరోజు గల్లా తిరుపతి వెంకయ్య గారు గాజుల్లంక వ్యవసాయ సహకార పరపతి సంఘం అధ్యక్షులుగా, అదేవిధంగా వెంకట రామారావు గారు, కొండయ్య గారు సభ్యులుగా, వెంకయ్య గారు అధ్యక్షులుగా, కొండయ్య గారు, వెంకటరామారావు గారు సభ్యులుగా.